హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ vlog వచ్చేసి బుధవారం గురువారం 2 రోజులు కలిపిన vlog అనమాట. షార్ట్ అండ్ స్వీట్ vlog, మొత్తం కూడా చూడండి, బాగుంటుంది. ఇక్కడ నేను మా husband పిల్లల్ని తీసుకుని అయితే బయటకు వెళ్తున్నామండి బుధవారం. ఈ రోజైతే బన్నీ ఇంట్లో వచ్చేసి బిర్యానీ చేసింది. అంటే పిల్లలిద్దరికీ ఈరోజు స్కూల్ లేదండి, బంద్ అనమాట. వెన్స్డే బంద్ వచ్చింది కదా, హాలిడే వచ్చింది కదా. సో ఆ రోజైతే భోజనం చేసేసిన తర్వాత బయటికి వెళ్తున్నాము. పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళి 20 డేస్ అయిపోతుందండి. అంటే పిల్లల్ని సరదాగా అలా బయటికి తిప్పి, మేము కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు. మా డాడీకి బాగాలేదు, నాకు బాగాలేదు, అలా ఏదో ఒకటి దానివల్ల ఇంట్లోనే ఉంటున్నాము. సో ఈ రోజు ఏంటంటే మా husband ఊరు వెళ్తున్నారనమాట. అందుకనేసి సరదాగా పిల్లల్ని తీసుకుని కాసేపు బయటికి వెళ్దాము, ఒక 1.5 అవర్ అలా అని చెప్పేసి వచ్చాము. సో మేమైతే పుష్కరవనం ఉంటుంది కదండి రాజమండ్రిలో, అక్కడికైతే వచ్చాము. రాజమండ్రిలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా ఉంది. ఉయ్యాళ్ళు, సీసా ఇవన్నీ ఉన్నాయన్నమాట, జారుడు బల్లలు. సో పిల్లల కన్నా ముందైతే నేను ఆడేసుకుంటున్నాను. నాకు ఉయ్యాలంటే చాలా చాలా ఇష్టం అండి, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా నేనైతే ఉయ్యాలు ఊగుతున్నాను అందుకే. ఈ లోపు మా పిల్లల్ని చూడండి, మా husband ఇలా ఆడిస్తున్నారనమాట. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఎండ ఉందన్నమాట. ఇక్కడ ఈ ప్లే ఏరియా దగ్గర ఏం లేదు, అంటే చెట్లు వల్ల చల్లదనం వస్తుంది. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నాకు వీలైనంత వరకు షూట్ చేశాను, అంతా కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. దీని తర్వాత ఇంకెక్కడికి వెళ్ళాము, నెక్స్ట్ డే vlog ఇదంతా కూడా కలిపేసింది అనమాట ఇది. సో మా శ్రీయన్షి పాపకి ఆశ్రిత్ బాబుకి అయితే ఆడుకోవడం ఫుల్ ఇంట్రెస్ట్ అండి, పార్క్ దగ్గర అది అనమాట. ఇంకా మా శ్రీయన్షి పాప అయితే పడుతుందని భయం కూడా లేకుండా ఓ ఆడేస్తూ ఉంటుందండి. ఎంత పైకి ఎక్కిందో చూసారా, ఎక్కి కూర్చుంది అనమాట. అక్కడికి ఎక్కి కూర్చుని వాళ్ళ నాన్నని పిలుస్తుంది, నాన్న దిగనా భయం వేస్తుంది నాకు అని అక్కడికి వెళ్ళి అడుగుతుంది అనమాట. ఆ పైకి ఎక్కి కూర్చుని దిగిపోయి ఎలా ఎక్కావో అలా దిగిపో అని చెప్తున్నారనమాట వాళ్ళ నాన్న. బట్ ఇది నేను కూడా ఎక్కానండి, వీడియో తీయలేదు కానీ. ఇది ఎక్కుతున్నప్పుడు ఏంటంటే కాళ్ళు ఆ రోప్ బాగా గుచ్చుకుపోతుంది అనమాట, ఆ రోప్ మెటీరియల్ అనేది కాళ్ళకి. సో ఇది చిన్నపిల్ల బరువు తక్కువ వల్ల ఇది ఎక్కేసింది, కానీ అయినా దీనికి ఇబ్బంది, ఎవరి బరువు వాళ్ళు మోసుకోవడం కష్టమే. కానీ నాకైతే చాలా పెయిన్ అనిపించేసింది అనమాట. నేను ఎక్కాను పైదాకా, కాళ్ళు అయితే చాలా నొప్పిగా అనిపించాయి అరికాల్లో. సో ఇంకా పిల్లలైతే కాసేపు ఆడుకున్నారా, అది ఎక్కాము కాసేపు. ఆ తర్వాత ఇదిగోండి ఇది ఒకటి ఎక్కి ఆడుకుంటున్నారు. ఇంకా చాలా ఆడుకున్నారు కానీ నేను అన్నిటికీ వీడియో తీయలేదు, కొన్ని కొన్ని తీసాను అనమాట. మా ఆశ్రిత్ బాబు నవ్వమంటే చూడండి, నవ్వుతూ ఆడరా అంటే ఎందుకు వచ్చింది నవ్వురా బాబు అన్నట్టు పెట్టాడు. అటు ఇటు పరిగెట్టేస్తున్నాడు అండి. అసలు ఒక్క ఆశ్రిత్ అయితే ఒక్క చోట కూడా దొరకట్లేదు అనమాట వీడియో తీయడానికి, అటు పరిగెట్టి ఇటు పరిగెట్టి చేస్తున్నాడు. సో ఇంకా నన్ను తిట్టేస్తున్నాడు అనమాట, ఏంటమ్మా ఎప్పుడు వీడియో వీడియో అంటావు, నన్ను ఆడుకోనివ్వా అని కూడా తిట్టాడు నన్ను. సో ఇంకా సేపు అయితే ఇదేదో చుట్టూ రౌండ్ తిరిగేది.
ఇది ఆడుకున్నారనమాట పిల్లలు. చూసారా, అప్పటికే బాగా ఎండ్ ఉంది. ఇక్కడైతే 70 రూపీస్ టికెట్స్ తీసుకున్నారండి. బైక్ ఉంది కదా, బైక్కి అండ్ మాకు కలిపి 70 రూపీస్ అయితే తీసుకున్నారనమాట టికెట్స్. ఎంట్రన్స్ టికెట్స్ అవన్నీ కలిపేవో మరి. ఈ పుష్కరవనానికి మా పెళ్ళైన కొత్తలో ఒకళ్ళది marriage anniversary, first marriage anniversary అంటే మమ్మల్ని పిలిచారనమాట. ఇక్కడ ఏదో చిన్న ఈవెంట్లా చేసుకున్నారు వాళ్ళు, చిన్న ఒక సెలబ్రేషన్లా చేసుకున్నారు, సారీ. సో అక్కడికి అప్పుడు వచ్చామన్నమాట ఇక్కడికి. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత నేను ఇప్పుడు వచ్చానండి పిల్లలతోటి. సో లోపలికంతా తిరగలేదండి, చాలా దూరమే ఉంటుంది, కానీ మేము జస్ట్ పిల్లల్ని ఆడించడానికి ఏదో ఉంటాయి కదా అని చెప్పేసి వచ్చామంతే. ఇంకా పిల్లలైతే ఆడుకున్నారు. తర్వాత ఫేమస్ బేక్స్ అండ్ కేక్స్ దగ్గరికి వచ్చాము. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంది కొంచెం. నాకెందుకో చాకో లావా కేక్ తినాలనిపించి నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. చిన్న కప్ కేక్, మధ్యలో లావా వచ్చింది. సో బాగుంది టేస్ట్ అయితే. అంటే ఒకటి రెండు స్పూన్స్ తినేసరికి నాకు చాలా బాగా అనిపించింది. మధ్యలో హాట్ చాక్లెట్ ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. మా ఆశ్రిత్ బాబుకి పెడితే వేడి వేడి అన్నాడు. సరే అయితే నువ్వు ఈ కూల్ కేక్ తింటూ ఉండు. మా నలుగురికి ఇవేనండి, మేము షేర్ చేసుకుంటున్నాం. మా శ్రీయాంశి పాప కేక్స్ తినదు, ఇంకా మేము ముగ్గురు మీద దానికి జస్ట్ ఒక స్పూన్ అలా టేస్ట్ చూపించాను అంతే. ఈ హాట్ చాక్లెట్ కప్ కేక్ బాగుందండి. అంటే ఒక 2-3 స్పూన్స్ తినేసరికి బాగుంది, కానీ నాకు స్వీట్స్ పెద్దగా నచ్చవు అనమాట. అంటే మైల్డ్ స్వీట్గా ఉంటే తింటాను, కానీ మరీ ఎక్కువ ఓవర్ స్వీట్ ఉంటే కొంచెం లాస్ట్కి, అంటే చిన్న కప్పే కాబట్టి తినేయగలిగాను ఈజీగా, లాస్ట్ కొంచెం స్వీట్గా అనిపించినట్టు అనిపించింది. మా శ్రీయాంశి పాపకు పెడదామని చూసి నా డ్రెస్ మీద కొంచెం చాక్లెట్ క్రీమ్ పడిపోయింది. అదే ఆ మధ్యలో ఉన్న చాక్లెట్ ఫిల్లింగ్ ఉంటుంది కదా, అది పడిపోయింది అనమాట. సో ఇక్కడ మా శ్రీయాంశి పాప చూడండి, పెట్టిన తింది కానీ ఏదేదో కొనిపించేసుకుంటుంది. అక్కడ మ్యాజిక్ పాప్స్ అని చెప్పేసి ఏవో ఉన్నాయండి. లోపల నిమ్ముప్పు ఉంటుంది చూసారా, అలా ఉంది ఇంచుమించు. నాలుక మీద వేసుకుంటే టప్ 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 అని పేలుతుంది అనమాట అదేదో. సో అదేదో పౌడర్ కొనిపించుకున్నారు. తర్వాత మేమైతే వెజ్ ఫింగర్స్ తీసుకున్నామండి. మైనీస్ ఇచ్చారు దీంతో పాటు. మా శ్రీయాంశి పాప చూడండి, ఓ పెద్ద మైనీస్ పెట్టేసుకుంది, దానికి నచ్చలేదు, అక్కడ పడేస్తుంది అనమాట. వేడి కూడా ఉంది కదా దట్టు, ఇంకా ఉమ్మకు అని చెప్పేసి అంటే మళ్ళీ మింగేసింది. టమాటా సాస్ వేసుకుంటుంది అనమాట. సాస్ పిచ్చిదండి మా శ్రీయాంశి పాప. నాకు కూడా మైనీస్ అస్సలు నచ్చదండి, ఎందుకో తెలియదు, నేను అస్సలు తినలేను అనమాట. దాంతో నేను సాస్తోనే తిన్నాను. సో మొత్తం ఇవి 6 ఫింగర్స్ ఇచ్చారు. మా శ్రీయాంశి పాప ఒకటి, ఆశ్రిత్ బాబు ఒకటి, నేను రెండు, మా husband రెండు అయితే తిన్నాము. మా శ్రీయాంశి పాప ఇదే తిందండి షాప్కి వచ్చి, ఇంకా కేక్ తినలేదు కదా, ఈ ఫింగర్ దానికి నచ్చింది. తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక 4 5 పైన ఇచ్చారు కదా, అదొకటి ఒకటో రెండో అది తిని ఉంటుంది అంతే. సో మా husband ఊరెళ్ళే రోజు అయితే మాతో ఇలా టైం స్పెండ్ చేశారు. నైట్ ఆయనకి ట్రైన్ ఉంది.
My favorite neighborhood is park.
Very good Ashrith, చాలా బాగా వేసావు.
Thank you, mummy.
ఇంకా ఇంటికి వచ్చి పిల్లలు అయితే హోంవర్క్ చేసుకున్నారండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. పిల్లలిద్దరూ కూడా చక్కగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారనమాట. మా husband అయితే ముందు రోజు నైటే ఊరు వెళ్ళిపోయారు. మా ఆశ్రిత్ బాబు చూడండి, టీవీలో బొమ్మలు వస్తుంటే స్కూల్కి వెళ్ళకుండా కూర్చుని ఉండిపోయాడు ఇక్కడ. ఇంకా వెళ్ళమని చెప్తున్నాం అనమాట. నాకు మా husband ఊరు వెళ్ళడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి, ఎందుకో తెలీదు. నన్ను ఇక్కడ వదిలేసి ఆయన ఊరు వెళ్తుంటే నాకు అసలు నచ్చదు. అది 2 డేస్ అయినా, 4 డేస్ అయినా, 10 డేస్ అయినా, అంటే ఎక్కువ రోజులు గడిచే కొద్దీ ఇంకా బాధేస్తుంది అనమాట. ఎవరికైనా ఇంతే, కానీ నాకైతే మాత్రం అసలు యాక్టివ్గా ఉండలేనండి నేను. నా పనులు నేను యాక్టివ్గా చేసుకోవడం అంటే ఇప్పుడు వీడియోస్ కూడా నేను స్లోగానే పెడుతున్నాను. ఒక పక్కన హెల్త్ బాగాలేదులేండి, హెల్త్ బాగాలేకపోయినా సరే ఏదో ఒకలా పెడతాను. కానీ మా husband ఊరు వెళ్తే నాకు అసలు మైండ్ అంతా అప్సెట్ అయిపోద్ది అనమాట. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఇంకా రాలేదేంటి, ఇలాగే రోజు ఎదురు చూస్తూ కూర్చుంటాను. సో మా husband వెన్స్డే వెళ్ళారు కదా, సండే వచ్చేస్తారండి. నేను ఈ vlog వచ్చేసి సాటర్డే పెడుతున్నాను. సో రేపు వచ్చేస్తారనమాట. ఈరోజు కొంచెం నాకు మనశ్శాంతిగా ఉంది. ఇంకా నేనైతే ఎప్పుడూ హెన్నా పెట్టుకోలేదండి. మీరు హెన్నా పెట్టుకున్నారా లేదా కామెంట్ చేయండి. నేను బాలు హెర్బల్స్ వాళ్ళది హెన్నా పెట్టుకుంటున్నాను, ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను లైఫ్లో. అయితే పక్క నుంచి మా డాడీ అయితే డైలాగ్స్ వేస్తున్నారనమాట, నీకు అవసరమా హెన్నా అని చెప్పేసి. ఎవరు అది జుట్టు నెరిసిన వాళ్ళు పెట్టుకుంటే కొంచెం రెడ్ అవుద్దని చెప్పి పెట్టుకుంటారు అనేసి బన్నీ అయితే పెట్టుకో పెట్టుకో నీ జుట్టు అంతా ఎర్రగా అయిపోద్ది అంటుంది. ఏం అవ్వదు, భయపెట్టకండి నన్ను అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఆల్రెడీ వైట్గా ఉన్న వాళ్ళకి ఎర్రగా వద్దు, కానీ నల్లగా ఉన్న వాళ్ళకి, జుట్టు నల్లగా ఉన్న వాళ్ళకి ఎర్రగా ఎందుకు అవుద్ది అని చెప్పేసి అనమాట. ఏమో చూద్దాము, నేనైతే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఏదో నాకున్న జుట్టు అంత కొంచెం హెన్న అయితే తీసేసుకున్నాను, నాకు సరిపోద్ది అన్నంత. మామూలు వాటర్ వేసేసి జస్ట్ కలిపేసాను అంతే. చేతితోటి అయితే పెట్టేసుకుంటున్నాను, అలా అప్లై చేసేసుకుంటున్నాను. ప్యాడ్లా అప్లై చేసేసుకుంటున్నాను అనుకోకండి, ఏదో పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు పెట్టుకోలేదు. హెడ్ బాత్ చేసిన తర్వాత అసలు రిజల్ట్ ఎలా ఉందనేది చూడాలి మరి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను చేసే పని అయితే ఇదండి. వర్షం కదా, ఒక 2 డేస్ నుంచి వర్షాలు అవి వస్తున్నాయి కదా, ఇంకా బట్టలు ఆ తాళ్ళ మీద అది, అందుకే బట్టలు బట్టలుగా ఉంది. సో ఇంకా వర్షాకాలం అయితే ఇంట్లో ఒక తాడు కట్టుకుని ఉంచుకోక తప్పదండి ఎవరికైనా సరే. ఇంకా మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి ఏవేవో అవస్థలు పడిపోయి నేను హెన్న అయితే పెట్టేసుకున్నాను. సో ఇలా పెట్టేసుకుని పైకి పెట్టేసుకున్నాను అనమాట హెయిర్. ఈరోజు అయితే క్యారేజ్లోకి బన్నీ అయితే ఇక్కడ ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ కర్రీ చేస్తానని చెప్పింది. నేనైతే మొత్తం క్యారెట్ బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చేసాను దానికి. దీంతోపాటు ఒక ఉల్లిపాయ కూడా అనమాట, ఉల్లిపాయ కూడా కట్ చేశాను. ఇవి అన్నీ కలిపేసి జస్ట్ సింపుల్గా పోపు వేసేసి కర్రీ అయితే చేసేస్తుంది అనమాట. దీంతోపాటు పెసరకట్టు అనుకుంటా పెడుతుంది ఈరోజు. సో మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు ఏంటంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో vlogs అనేవి ఇంకా మీద కంటిన్యూస్గా వస్తాయండి. నేను ఒక రోజు అప్లోడ్ చేయలేదు, నేను మొన్న ఒక రోజు అప్లోడ్ చేయలేదు, కంటిన్యూస్గా పెడతాను. నేను కూడా కొంచెం చెప్పాను కదా నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పేసి, మైండ్ కూడా సరిగ్గా లేదు. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి అయితే స్నాక్ కింద బన్నీ వచ్చేసి, అమ్మ బన్నీ మధ్యాహ్నం బయటికి వెళ్ళినప్పుడు స్వీట్ కార్న్ తీసుకొచ్చారు. స్వీట్ కార్న్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసిందనమాట. ఇది బాయిల్ చేయలేదండి అసలు, జస్ట్ నేను ఫ్రై చేసేసి అదే స్పైసెస్ వేయమని చెప్పాను అనమాట. అలాగే చేసింది, ఫ్రై చేసేసింది. స్పైసెస్ ఏవో దానికి అదేం వేసిందో వేసింది అనమాట, మిరియాల పొడి, కారం ఇలా వేసుకుంది. అయితే ఇవి అచ్చు మనకి చాలా టేస్టీగా ఉన్నాయండి. బయట అమ్ముతారు కదా కొన్ని కొన్ని చోట్ల మంచి టేస్ట్ వస్తాయి, అలానే ఉన్నాయన్నమాట. మనకి ఉడికిస్తే అంత మంచి టేస్ట్ రావట్లేదు. ఇదిగోండి ఈవినింగ్ పిల్లల్ని తీసుకుని అలా బయటికి వెళ్తున్నాము. Bye bye.